చేయించినాం, ఎన్ని చేశారు ముఖ్యమంత్రి గారు? ఇందాక మనోళ్ళే చెప్పారు, ఎంఈఓ పోస్ట్ క్రియేట్ చేశారు, నైంటీ ఎయిట్ వాళ్ళకు టూ థౌజండ్ ఎయిట్ ఇయర్స్ వాళ్ళకి ఇచ్చారు, మహిళలకు చైల్డ్ కేర్ లీవ్ ఆరు నెలలు పెంచారు, డిపార్ట్మెంట్ పరీక్షల్లో నెగిటివ్ మార్క్స్ అదైతే మరీ ఘోరం. గత ప్రభుత్వం తీసుకొచ్చింది ఉద్యోగులను ఇబ్బంది పెట్టడానికే డిపార్ట్మెంట్ పరీక్షలు కూడా నెగిటివ్ మార్క్స్ సిస్టమ్ తీసుకొచ్చింది. దానివల్ల చాలామంది ప్రమోషన్లు తీసుకోలేక, డిపార్ట్మెంట్ పరీక్షలు పాస్ కాలేక అలాంటివన్నీ అలా అది తీసేశారు. చైల్డ్ కేర్ లీవ్ కూడా ఎప్పుడైనా సర్వీస్లో పద్దెనిమిది సంవత్సరాల నిబంధన తీసేసి ఎప్పుడైనా వాడుకునేది చేయమని మన ఎమ్మెల్సీలు అడిగారు. అప్పుడు కూడా సీఎం గారు చెప్పారు, మేము కూడా అడిగాము, దానికి కూడా సీఎం గారు ఓకే అన్నారు. అది ఫైల్ రన్ అవుతుంది. రేపు ఎనిమిది ఏడో ఉమెన్స్ డే లోపల దాన్ని జీవో ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం ఖచ్చితంగా. ఈ రకంగా నాన్ ఫైనాన్షియల్ ఇష్యూస్ అన్ని చాలా చాలా మనం పరిష్కరించ పరిష్కరించాము. మిగిలిపోయినట్టు కూడా నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఈ టైంలో ఉండే వారం రోజులు ప్రభుత్వం పనిచేయగలిగేది మహా అయితే ఈ రేపు వారంలో ఒక సెలవు తీసేసి నాలుగు రోజులు, అంతకుముందు రెండు రోజులు మూడు రోజులు అంటే పది తర్వాత ఎప్పుడైనా ఎలక్షన్ కోడ్ రావచ్చు, ఈ నాలుగు రోజుల తర్వాత రెండు మూడు రోజులు, మహా అయితే ఆరు ఏడు రోజులే ప్రభుత్వం పనిచేయగలుగుతుంది. కాబట్టి ఈ తక్కువ టైంలో మనం అది చేయగలదు ఇది చేయండి అని ఇప్పుడు వాళ్ళు ప్రెజర్ పెట్టి వాళ్ళ మైండ్ కూడా ఎలక్షన్ మీద ఉంది కాబట్టి ఈ టైంలో మనం ప్రెజర్ పెట్టలేము. ఖచ్చితంగా మిగిలిపోయినట్టు ఈ నాలుగేళ్ళలో చాలా వరకు చేసాం. మిగిలిపోయినట్టన్ని రాబోయే రోజుల్లో ఇలాంటి విద్యా సదస్సు మన కృష్ణయ్యను రిక్వెస్ట్ చేసినా మీ అందరికి కూడా ఆయన నా మాట గౌరవిస్తారనే నమ్మకంతో మీకు కూడా హామీ ఇస్తున్నా. ఖచ్చితంగా ఈ విద్యా సదస్సు మళ్ళీ జూన్ ఫస్ట్ వీక్ సెకండ్ వీక్లో పెట్టుకుందాం. మళ్ళీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మనం మళ్ళీ జూన్లో ఇక్కడే ఇదే మందిరంలోనే మళ్ళీ విద్యా సదస్సు పెట్టి ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా మీరందరూ ఎన్ని సమస్యలు చెప్పినా ఇక్కడే కూర్చొని విందాం. ఖచ్చితంగా అప్పటి నుంచి అంటే అప్పుడు మనకు సఫిషియెంట్ టైం ఉంటుంది, వెంటబడి మీరు మా వెంటబడండి. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు చెప్పిన సమస్యలన్నీ పరిష్కరించుకుందామని చెప్పి తెలియజేసుకుంటున్నా.